ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం దగ్గరికి వస్తుంది సుశీలమ్మ. అమ్మ నువ్వెప్పుడొచ్చావు అనగానే బాలు తీసుకొచ్చాడు సత్యం. నువ్వేమైనా చిన్నపిల్లాడివా? నీ భార్య తప్పు చేసిందని మాట్లాడటం లేదేంటి అనగానే, అమ్మ చాలాసార్లు తప్పు చేసింది, కానీ ఇప్పుడు తప్పు మించిపోయిందమ్మా అని అంటారు. చూడు సత్యం, ఇలా నువ్వు ప్రభావతితో మాట్లాడకుండా ఉంటే నీ కొడుకులు ఏం నేర్చుకోవాలి నీ గురించి? నువ్వు తప్పు చేసినప్పుడు ప్రభావతికి గడ్డి పెట్టలేదు, ఇప్పుడు అందుకే తన తప్పు తారాస్థాయికి చేరిపోయింది. ఇక్కడ నేను ఒక నెల రోజులు ఉంటాను, తప్పులన్నీ సరిదిద్ది వెళ్తాను, కిందికి రా అని చెప్పి సత్యాన్ని సుశీలమ్మ హాల్లోకి తీసుకొని వస్తుంది. అందరూ హాల్లోకి వస్తారు. ఇక ప్రభావతి, ఏంటి ప్రభావతి ఇంకా నీ తప్పు నువ్వు సరిదిద్దుకోకుండా మా ఆయన నాకు మాట్లాడలేదు, మీనా నా తప్పునంతా బయట పెట్టింది అని చెప్పి ఎందుకు మీనాపై ఏడుస్తావు? నువ్వు తప్పు చేశావా లేదా అన్నది గుండెల మీద చేసుకుని చెప్పు అని అంటుంది. అది కాదత్తయ్య అనేలోపు నీ కొడుక్కి నమ్మావు, ఎప్పుడో నిన్ను ముంచుతాడని ఎప్పటి నుండో చెప్పాను, ఇప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని నిన్ను ఇరికించేశాడు. వాడేంటి ఎవరైనా వండితే తిందామా, ఎవరైనా డబ్బుల్ని మోసం చేద్దామా అని మనోజ్ ఇలాగే ఉన్నాడు. నువ్వు మనోజ్ని నమ్మినంతకాలం ఇదిగో నీ భర్త కూడా నిన్ను నమ్మడం మానేస్తాడు అని చెప్పి అంటుంది. అత్తయ్య నేను తప్పు చేశాను, క్షమాపణ మిమ్మల్ని అడుగుతాను, ఆ పూలమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పను అనగానే, అత్తయ్య మీ క్షమాపణ గురించి నేను ఎదురు చూడటం లేదు, అలాగే మామయ్య మీరు ఇంతకు ముందులా సంతోషంగా కబుర్లు చెప్పుకొని నేను వండితే తినాలని ఆశపడుతున్నాను, అంతకంటే నేనేది కోరుకోవటం లేదు అనగానే, చూడు చూడు ప్రభావతి, నువ్వు ఎన్ని మాటలన్నా ఆ మీనా బంగారు తల్లి కాబట్టి నిన్ను తల్లిగా, సత్యాన్ని తండ్రిగా చూసుకుంటుంది. నిజం చెప్పాలంటే నువ్వు మారాలి అనగానే, ఎస్ గ్రాని, ఆంటీకెప్పుడు మీనా చులకనగానే ఉంటుంది. ఒక్క 10 రోజులు మీనా బాలు ఎక్కడికైనా టూర్కి వెళ్తే ఆంటీకి అప్పుడు వాల్యూ తెలుస్తుంది అనగానే, వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ ఏ గొడవలు ఉండవు అనగానే, నోర్మొయ్ నువ్వు అసలు మారవా అని అంటారు సత్యం. ఒరే సత్యం ఆగు, అమ్మ మీనా మీ అత్తయ్య బంగారు గాజులు ఎక్కడ ఉన్నాయి అనగానే, అత్తయ్య మీ బంగారు గాజులు ఎక్కడ ఉన్నాయి అని అంటుంది. అంటే మీనా ముఖాన్ని కొట్టాను కదా నేను అనగానే, చూసావా ఇలాంటి అహంకారం పనికిరాదు ప్రభావతి, ఎక్కడున్నాయో చెప్పు అనగానే మంచం కింద ఉన్నాయి అని అంటుంది. ఇక మీనా మంచం కిందన్న గాజులను తీసుకొస్తుంది. ఇదిగో సత్యం, అందరి ముందు ప్రభావతి చేతులకి గాజులు వేయి అని అంటుంది సుశీలమ్మ. ఇక సత్యం ప్రభావతి చేతులకి గాజులు వేస్తాడు. ఏమండి నన్ను క్షమించండి, ఇదిగో ఈ మనోజ్ గాడిపై నమ్మకం పెట్టుకున్నాను, మీరు ఇంత కోపంగా ఉంటారని అనుకోలేదు, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదు అనగానే, చూడు ప్రభా, నువ్వు నా భార్యవి, నువ్వు అందరి ముందు చులకనవుతూ మాటలు అనిపించుకుంటూ ఉంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది. తప్పు చేయడం చిన్నపిల్లలకు సహజం. నీలాంటి వారు తప్పు చేస్తున్న వాళ్ళకి సర్ది చెప్పాల్సిన వయసు. నువ్వే అందరితో అనిపించుకుంటూ ఉంటే నా మనసు బాధపడుతుంది. ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివైనా నా భార్యవి కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక బాలు, నాన్న ఇకపై వీడికి నమ్మకపోతే అమ్మ హ్యాపీగా ఉంటుంది అని అంటారు. ఒరే అంతా సరిపోయింది కదా ఇంకేంటి అనగానే, ఏంటి సరిపోయేది, 2 లక్షలు ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శృతి, 2 లక్షలా ఎందుకు అని అంటుంది సుశీలమ్మ. అంటే వాడు 4 లక్షలు మీనా నగలు అమ్ముకున్నాడు కదా అత్తయ్య, అందుకే 2 లక్షలు ఇచ్చేసింది రోహిణి, ఇంకో 2 లక్షలు వాళ్ళ నానిస్తాడు అనగానే బాగానే తెలివితేటలు ఉపయోగించుకుంటున్నారు. ఒరే మనోజ్, 4 లక్షలకి 4 బంగారు గాజులు, మెళ్ళో చైను, నల్లపూసలు, చెవి కమ్మలు అమ్మావు, ఇప్పుడు అంత బంగారమే 4 లక్షలకి వస్తుందా అనగానే, బామ్మగారు వాళ్ళు మాకు 4 లక్షలే అడిగారు అనగానే, చూడు రోహిణి 4 లక్షలు మీరు తీసుకొని సేమ్ బంగారం కొనివ్వండి, ఇక్కడే ఉంటాను అనగానే, సుసీ డార్లింగ్ నీ తెలివితేటలు మాకు రాలేదు, ఇప్పుడు బంగారం ఆకాశానికి అంటుతుంది అంటే ఇవి కనీసం ఒక తాలిబొట్టుకు కూడా రావని అర్థమవుతుంది అనగానే, అమ్మో ఈ అత్తయ్య ఇప్పుడు మనోజ్ గారిని పూర్తిగా ముంచుతుందేమో అని అనుకుంటూ ఉంటుంది. నానమ్మ అన్యాయం అనగానే, చూడరా నగలు తీసుకెళ్ళి అమ్ముకునేటప్పుడు ఎవరికి నువ్వు అన్యాయం చేయలేదా, అందుకే ఈ 2 లక్షలు కూడా రోహిణికి ఇచ్చేయండి. నేను చేయించిన బంగారపు గాజులు, చైను, నల్లపూసలు, కమ్మలు మర్యాదగా నేనున్నప్పుడే అవి ఎంత వీలైతే అంత త్వరగా తెచ్చివ్వాలి అని చెప్పి అంటుంది సుశీలమ్మ. సూపర్ అని చెప్పి అంటూ ఉంటుంది ఇక శృతి. ఇక సత్యంతో అంటూ ఉంటుంది సుశీలమ్మ, పైన చిన్న ఇల్లు కట్టాలనుకున్నారు కదా, ఎంతవరకు వచ్చింది అనగానే, అమ్మా ఈ గొడవలు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు సత్యం, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటికి వారసులు రావాలన్నా అలాగే మీనా బాలు ఇద్దరు సంతోషంగా ఉండాలన్నా వాళ్ళకి సపరేట్గా ఒక రూమ్ ఉండాలి కదా. ఎందుకంటే వాళ్ళు నోటి నుండి ఎప్పుడూ చెప్పరు, మనమే అర్థం చేసుకోవాలి. నువ్వు మేస్త్రిని పెట్టు, ఒక నెల రోజుల్లో ఒక మంచి ఇల్లు పైన కట్టించేస్తాను అనగానే, అమ్మా అంటే అనగానే, చూడురా మనం పెద్దవాళ్ళం, నా కొడుకువి నువ్వు, నా దగ్గర డబ్బులు నీకిస్తాను, నీ దగ్గర డబ్బులు నీ కొడుకివ్వు అనగానే, సరేనమ్మా నేను మంచి మేస్త్రిని మాట్లాడి నెల రోజుల్లో పైన ఒక చిన్న రూము కట్టిస్తాను, అన్ని సౌకర్యాలు ఉన్నది అని అంటారు సత్యం. అత్తయ్య ఆ రూమ్లోకి నేను మా ఆయన వెళ్ళిపోతాంలే అనగానే, ఛీ నోర్ముయ్, ఎక్కడ హాయిగా ఉంటే అక్కడికి వెళ్తానంటావు, అసలు నీకు బుద్ధుందా ప్రభావతి?
వయసులో పైకి మెట్లు ఎక్కి దిగితే ఆ కీళ్ళు అరిగిపోతాయి, నీకేమో గాని నా కొడుకు ఇబ్బంది పడతాడు. ఇక బాలు మీనా కాబట్టి పైకి వెళ్తారు, ముందు ఆరోగ్యం చూసుకో, అంతేగాని పైన అన్ని సౌకర్యాలు ఉన్నాయనగానే ఆశ కలిగించుకున్నావు అనగానే సర్లేండి అత్తయ్య అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా రోహిణి మనోజ్కి చెప్తుంది, ఇప్పుడు చూసావా ఆ బాలు మీనాకి మనం 4 లక్షలు అనుకున్నాము, ఇప్పుడు ఖచ్చితంగా డబుల్ డబుల్ అవుతుంది. మనోజ్, ఇదంతా నీ వల్లే, నా వల్ల కావటం లేదు. నేను మా నాన్న డబ్బులు ఇచ్చాడంటే అత్తయ్య నమ్మటం లేదు. అలాగే ఈ డబ్బులు మన దగ్గర 4 4 8 లక్షలు ఉండాలి, ఇప్పుడు 3 లక్షలు మాత్రమే ఉన్నాయి అనగానే రోహిణి, నీకు చెప్పాను కదా నువ్వు డబ్బుల గురించి ఒప్పుకోవద్దని, నువ్వే ఒప్పుకున్నావు. ఆ రోజు నువ్వు ఏమీ మాట్లాడకపోతే అమ్మ గాజులు తీసుకునేవారేమో అనగానే, చూడు మనోజ్, మాటలు ప్రతిరోజు బాలుతో నువ్వు అనిపించుకోవడం నీకు సరదా ఏమో, నీ భార్యగా నాకు సరదా కాదు. అయినా డబ్బుల విషయంలో ఎప్పుడు నువ్వేమీ చేయొద్దు. కనీసం ఆ నగలు ఇప్పుడు మనం కొనేలోపు ఎంత అవుతుందో ఏమో అని చెప్పి పార్లర్కి వెళ్ళిపోతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మీనా ఇక తన స్కూటీపై పూలను తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంతలో రోడ్డుపై మౌనిక నడుచుకుంటూ వస్తూ కుప్పకూలి అక్కడ స్పృహ కోల్పోతుంది. వెంటనే స్కూటీ ఆఫ్ చేసి ఇక మౌనిక దగ్గర పరుగు పరుగున వస్తుంది. మౌనిక మౌనిక అని చెప్పి పాపం తనని పక్కనే ఉన్న వాటర్ బాటిల్తో ముఖాన్ని శుభ్రం చేసి నీళ్లు తాగిపిస్తుంది. వదినా నువ్వా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి మౌనిక ఇలా నువ్వు రోడ్డుపై ఇలా పడిపోవడం ఏంటి, కనీసం ఆటోలో అయినా రావచ్చు కదా అనగానే, వదిన నాకేం కాదు నాకేం కాదు అని అంటూ ఉంటుంది. ఏం కాదంటావేంటి, ఒక్క నిమిషం నువ్వెక్కడికి వెళ్తున్నావో తెలీదు, మీ ఇంటి దగ్గర నేను వదిలి వస్తాను అని చెప్పి ఆటో మాట్లాడి ఇంటికి తీసుకొని వస్తుంది మీనా. ఇక సంజయ్ వాళ్ళ నాన్న నీలకంఠ ఇటువైపు వాళ్ళ అత్తయ్య గారు మీనాని మౌనిక తీసుకురావడంతో కోపంగా చూస్తూ ఉంటారు. ఇక వదిన నువ్వు వెళ్ళిపో అనగానే, ఏమైంది మౌనిక, నువ్వు దారి మధ్యలో కళ్ళు తిరిగి పడిపోయావు, తీసుకొచ్చాను అనగానే, ఏమే నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గులేదా, ఇప్పుడు నీ పుట్టింటికి వెళ్ళి ఈ మీనా నువ్వు తీసుకొచ్చేటట్టు చేస్తారా, కళ్ళు తిరిగిందని డ్రామా వేస్తారా అనగానే, ఏవండి నేను నిజమే చెప్తున్నాను అని అంటుంది. చూడు సంజయ్, ఒకటి మాత్రం నిజం, మౌనిక చాలా అంటే చాలా నీరసంగా ఉంది, ఒక్కసారి డాక్టర్ని పిలిచి చెకప్ చేయించండి, తను సరిగా తింటుందో లేదో, మా ఎవరితో మౌనిక మాట్లాడకూడదని మేము అనుకోవటం లేదు. నీకు ఇష్టం లేకపోతే ఎవరూ రారు. మా ఆయన కూడా ఈ చుట్టుపక్కల తిరగడు. మీరు ఒకసారి మౌనికని చెకప్ చేయించండి అనగానే, మాకు తెలుసు, ఇంకొకసారి మౌనిక మీ వాళ్ళతో ఎవరితోనైనా కనిపిస్తే తన్ని గెంటేస్తాను అనగానే, ఎందుకు గెంటేస్తావు, ఏ కారణంతో గెంటేస్తావు అని అంటుంది మీనా. వదిన అది కాదు అనేలోపు, ఆగు మౌనిక, నువ్వేం తప్పు చేశావని గెంటేస్తారు? మీ కాళ్ళ దగ్గరికి వచ్చి సంబంధం ఏమైనా మా ఆయన, మా అత్తగారు, మామగారు మిమ్మల్ని పిల్లనిస్తామని మిమ్మల్ని వేడుకున్నారా? మీకు మీరే మా వైపు తిరిగి మా ఇంటి చుట్టూ తిరిగి ఇదిగో మౌనిక బంగారాలంటే అమ్మాయిని చేసుకున్నారు. ఇప్పుడు గెంటేస్తాను అంటే చేతులు కట్టుకొని ఎవరు కూర్చోరు సంజయ్. ఇప్పుడు చెప్తున్నాను, మౌనిక విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదు. నువ్వు పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నావేమోని మా వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే నువ్వు కూడా మారుతావని ఆశిస్తున్నాను. ఇంకొకసారి గెంటేస్తాను అని నీ నోటి వెంట వస్తే నిజం చెప్పాలంటే ఇప్పటిదాకా చెప్పని విషయాలన్నీ మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను. నేనే డాక్టర్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను అని చెప్పి ఇక మీనా డాక్టర్కి ఫోన్ చేసి రమ్మంటుంది. డాక్టర్ మౌనికకి చెకప్ చేసి మౌనిక ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒక్కసారిగా నీలకంఠ షాక్ అవుతారు. ఈ దీన్ని విడదీయాలి నేననుకుంటే ఇది ఇప్పుడు కడుపుతో ఉండడం ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే, వదిన చల్లటి కబురు అనగానే, అవును మౌనిక, చాలా సంతోషంగా ఉంది. చూడు సంజయ్, ఒకటి మాత్రం నిజం, భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దేవతలా చూసుకోవాలి. నువ్వు ఎన్ని చేసినా ఇప్పుడు నీ ప్రతిరూపం మౌనిక కడుపున పుడుతుంది. తన్ని ఇకపై బాధించద్దు, నీ మనసుకి నచ్చినట్టు తనతో మెలుగు అని చెప్పి ఇక మీనా వెళ్ళిపోతుంది చెప్పి ఇక సంజయ్ లోపల ఆనందపడుతూ ఉంటే సంజయ్ని చేయి పట్టుకుని ఈడ్చుకు వెళ్తారు నీలకంఠ. ఏరా, దాన్ని రాచి రంపాన పెట్టమంటే ఇప్పుడు అది ప్రెగ్నెంట్ అయ్యేటట్టు చేసావా? ఇప్పుడు దాన్ని ఎప్పుడు వదిలించుకుంటావు అనగానే, అది కాదు నాన్న, ఎంతైనా మౌనిక ఇప్పుడు కడుపుతో ఉంది కదా, నా బిడ్డని మోస్తుంది కదా అనగానే అనుకున్నాను, ఇప్పుడు దాని మీద తన కడుపులో ఉన్న బిడ్డ మీద నీకు కేరింగ్ ఎక్కువ అవుతుందన్నమాట. నేనేం చెప్పాను, మనం చాలామంది ఎమ్మెల్యే ఎంపీల దగ్గర ఎన్నో కబ్జాలు చేసి వాళ్ళు ఏదైనా చెయ్యిస్తే మనం హ్యాపీగా ఆ చేతిని పట్టుకోవాలి. ఇప్పుడు మౌనిక దగ్గర ఏముందని, అలాగే ఒక మాజీ ఎమ్మెల్యే కూతురు తన భర్త చనిపోయాక ఇదిగో నీలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడా అని ఎదురు చూస్తుంది. ఇప్పుడు నువ్వు చాలా మంచివాడివి, అలాగే నిన్ను బాగా చూసుకుంటాడని చెప్పి ఆ ఎమ్మెల్యేకి మాటిచ్చాను. వాడు ఊరుకోడు. అందుకే మౌనిక కడుపుకి నీకు సంబంధం లేదను అనగానే, లేదు డాడీ, తప్పు చేసిన వాడిని అవుతాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఇన్ని రోజులు మౌనిక గురించి నేను తక్కువ చేశానేమో అనిపిస్తుంది. ఇప్పుడు నాకు బిడ్డ పుట్టబోతున్నాడు. మౌనిక ఎన్ని కొట్టినా తిట్టినా అవమానించినా మన ఇంటి దగ్గరే ఉంది. అలాంటి మౌనికకి నేను అన్యాయం చేయలేను అని చెప్పి సంజయ్ బయటికి వస్తారు. నీలకంఠ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజయ్ మాటలకి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇక షాప్ క్లోజ్ చేస్తారు. అబ్బా, ఈరోజు అరగంట ముందే క్లోజ్ చేసేశాను. రోహిణి పాపం ప్రతిరోజు డల్గా ఉంటుంది. రోహిణిని ఒక రెస్టారెంట్కి తీసుకువెళ్తే రోహిణి కూల్ అవుతుంది. అలాగే వాళ్ళ నాన్నకి ఖచ్చితంగా డబ్బులు అడిగి తీసుకురామంటాను. ఆయన రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని చెప్పింది. రోహిణి వాళ్ళ నాన్న ఇప్పుడు వాళ్ళ మామయ్యకి డబ్బులు ఇస్తే ఎలాగో ఒకలాగా త్వరగా నేను ఈ ఫర్నిచర్ షాప్ని 2 ఫర్నిచర్ షాప్లా చేసుకోవాలి. ఇప్పుడు మౌనికకి అలా నేను ఖచ్చితంగా రోహిణి ఖచ్చితంగా నేను సాటిస్ఫై చేయాలి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే ఒక కారు అడ్డుకుంటుంది. కారులోండి కల్పన దిగుతుంది. ఏ కల్పన నువ్వా అనగానే మనోజ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిన్ను చూడడం అనగానే, నోనో నువ్వు నన్ను ముంచేశావు అనగానే, నిజమే నేను నిన్ను ముంచాను, కానీ డబ్బులు కూడా ఇచ్చేశాను కదా, 40 లక్షలు తీసుకున్నానని 45 లక్షలు నువ్వు నీ భార్య నా దగ్గర వసూలు చేశారు. ఇప్పుడు మీ పరిస్థితి బాగానే ఉందా అనగానే, అంటే నువ్వు ఇచ్చిన డబ్బులతో నేను ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాలే కల్పన, కానీ ఎందుకో నా ముఖం చూస్తే మోసం చేయాలనిపిస్తుందేమో, అలా ఒక 5-6 లక్షలకి మోసపోయాను అనగానే, అవునా మనోజ్, మరి నేను గుర్తు రాలేదా? ఒక్కసారి ఫోన్ చేస్తే 10 lakhs పంపించేదాన్ని కదా, కెనడాలో మంచి ఉద్యోగం కూడా నీకు ఇచ్చేదాన్ని కదా, అలాగే మా కంపెనీలో చాలామంది ఫ్రెషర్స్ కావాలంట, నిన్ను రికమెండేషన్ కూడా చేసేదాన్ని అనగానే, కల్పన నిజం చెప్తున్నావా? లేదు లేదు, నువ్వు మళ్ళీ నన్ను మోసం చేస్తావేమో అనగానే, నిన్ను మోసం చేస్తే మీ ఆవిడొచ్చి ఇంకొక 50 లక్షలు అడగదా? మోసం చేయాల్సిన అవసరం నాకేంటి? ఇక్కడ నేను ల్యాండ్స్ కొన్నాను, అలాగే లగ్జరీ కారు, ఎప్పుడైనా దిగేటప్పుడు ఇక్కడ మంచి హోటల్ కూడా ఉంటుంది, అలా నేను పైకి ఎదిగాను మనోజ్. ఒక్కొక్కసారి డబ్బులనేవి మోసం చేశాను, మోసం చేసినా నేను బాగుపడ్డాను. నువ్వు మీ వాళ్ళందరికీ మోసం చేసినా నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకొని ఎదగలేకపోతున్నావు. ఎందుకంటే నువ్వు ఇండియాలో ఉన్నావు. ఇండియాలో 20 రూపాయలు, కెనడాలో 50 రూపాయలతో సమానం అనగానే, అయ్యో కల్పన నువ్వు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇక్కడ బంగారం కూడా రేటు పెరిగాయి, మా ఆవిడ రోహిణి ఉంది కదా, వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్ చేస్తున్నాడు, తను కూడా కోట్లు సంపాదించాడు అనగానే, చూసావా మలేషియా వాళ్ళ నాన్న కూడా సంపాదించాడు, నీకేం తక్కువ, ఖచ్చితంగా నువ్వు కూడా కెనడాలో బాగా డబ్బులు సంపాదించు, నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మా కంపెనీలోనే నిన్ను తీసుకుంటారు అనగానే అవునా అని చెప్పి అంటారు. సరే కారెక్కు అని అంటుంది. ఇక కారులో తీసుకువెళ్తూ ఉంటుంది ఒక రెస్టారెంట్కి. ఇద్దరు హ్యాపీగా తింటారు. అబ్బా చాలా టేస్ట్గా ఉంది కల్పన ఈ భోజనం అనగానే, ఇలాంటివే నువ్వు కెనడాలో ఉద్యోగం చేస్తే నాకు ఇప్పించాలి, సరే నీవన్నీ అంటే పాస్పోర్ట్ అలాగే నీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ తెలుసు కదా కెనడా రావడానికి, అలాగే నీ సర్టిఫికెట్ అన్నీ నాకు వాట్సాప్ పెట్టు, ఖచ్చితంగా నీకు మంచి ఉద్యోగం వస్తుంది అని అంటుంది కల్పన. రేపు పెడతాను అని చెప్పి సంతోషంగా కల్పనకి thanks చెప్పి ఇంటికి వస్తారు మనోజ్. ఇక మనోజ్ ఇంటికి వచ్చి కెనడా వెళ్ళినట్టు, డబ్బులు తన మీద వర్షం కురిపిస్తున్నట్టు ఇక చాలా హ్యాపీగా కళ్ళకంటూ ఉంటారు. మనోజ్ మనోజ్ అని పిలుస్తుంది రోహిణి. ఏంటి ఏంటి కల్పన, నాకు ఉద్యోగం ఇచ్చేసిందా అనగానే, హే కల్పన అంటున్నావేంటి మనోజ్ అని అంటుంది. ఓ రోహిణి నువ్వా, సరే రోహిణి నేను కెనడా వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, ఇక్కడ బిజినెస్ ఎవరు చూసుకుంటారు మనోజ్, ఇప్పుడు కెనడా వెళ్ళడం ఏంటి అని అంటుంది. అయ్యో రోహిణి, ఇక్కడ మనీకి అక్కడ మనీకి చాలా అంటే చాలా ఇక్కడ మోసం చేస్తున్నారు, అలాగే మనం చాలా కష్టపడి ఆ బాలు మీన నగలు కూడా ఇవ్వాలి, అందుకే కెనడాలో తెలిసిన ఫ్రెండ్ ఉంటే నాకు అన్ని సర్టిఫికెట్లు పెట్టమంటున్నారు, ఒక 10 రోజుల్లో కెనడా వెళ్ళిపోతాను అనగానే, మరి డబ్బులు కెనడా వెళ్ళడం కోసం ఒక 20 లక్షలైనా కావాలి కదా, ఉన్నాయా, ఎవరికైనా కన్నం వేస్తున్నావా అనగానే, రోహిణి కన్నం వేయటం లేదు, మీ నాన్న ఉన్నాడు కదా, అలాగే మీ మలేషియా మావయ్యకి ఫోన్ చేసి ఒక 15 లక్షలు సర్దమను అనగానే, అమ్మో మనోజ్ నాపై ఎంక్వైరీ మొదలుపెట్టాడా, ఇప్పుడు కెనడా వెళ్ళడం ఏంటి అని అనుకుంటుంది రోహిణి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.